HRTV9 news కి స్వాగతం. ప్రతిక్షణం ప్రజల కోసం.
ఎన్ టి ఆర్ జిల్లా విజయవాడలో రెచ్చిపోతున్న ప్రైవేట్ హాస్పిటల్స్ మాఫియా. ప్రజల ప్రాణాలు అంటే లెక్కలేనితనంగా వ్యవహరిస్తున్న ప్రైవేట్ హాస్పిటల్స్ నిత్యం వివాదాలలో ఉంటూ మరల తెరపైకి స్వర హాస్పిటల్. విజయవాడ జక్కంపూడి కళనిలో నివాసం ఉంటూ డిగ్రీ చదువుతున్న విద్యార్థి 2 రోజుల క్రితం కడుపు నొప్పితో స్వర ఆస్పత్రిలో చేరగా డాక్టర్లు ఆపరేషన్ చేసి అంతా బానే ఉంది అని చెప్పడం జరిగింది. రాత్రి పేషెంట్ తాలూకా బంధువులకు ప్రాణాపాయం ఉందని చెప్పి చేతులు ఎత్తిన డాక్టర్లు రాత్రి విద్యార్థి మరణం రోగి తాలూకా బంధువులు పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు ఇవ్వడం జరిగింది. ప్రస్తుతం స్వర ఆస్పత్రి ముందు ఉద్రిక్త వాతావరణం ఆందోళన చేస్తున్న మృతుడి బంధువులు.
అన్నారు. ఆపరేషన్ అయితే చేయించాం సార్. ఆపరేషన్ చేయించాము. చేయించిన తర్వాత అంతా బాగానే ఉంది. 3 days third day motion అయింది. మీ అబ్బాయికి బాగానే ఉందమ్మా, మోషన్ కూడా అయ్యింది, ఇంకో రేపు ఎల్లుండి మేము డిశ్చార్జ్ ఇచ్చేస్తాము అని కూడా అని అన్నారు. ఆపరేషన్ సక్సెస్ అయిందని కూడా మా వదినకి అన్నయ్యకి ఇద్దరికి చెప్పారు. తర్వాత ఫోర్త్ డే నుంచి ఏమవుతుంది అని అంటే ఈ కుట్లులో నుంచి నీరు రసి కారడం మొదలైంది. రసి కారడం మొదలైతే అది చూస్తే నీరు పట్టేసిన కుట్లని నీరు తీశారు సార్. నీరు తీసిన తర్వాత లోపల ఉన్న ఇక్కడ బ్యాగ్స్ పెట్టారు. బ్యాగ్స్ పెట్టిన తర్వాత మనం తినే ఏ ఫుడ్ అయినా సరే మనిషికి బాడీలో ఫుడ్ వెళ్తుంటే ఆర్గన్స్కి పట్టాలి. ఆపరేషన్ అయిన తర్వాత మనం కొబ్బరి నీళ్ళు పట్టినా, ప్రోటీన్ పౌడర్ పట్టినా, ఈ జ్యూసులు పట్టినా, ఏది పట్టినా సరే డైరెక్ట్గా అందులో నుంచి బ్యాగ్లోకి వచ్చేస్తుంది. బ్యాగ్లోకి ఏమొస్తుంది సార్? మహా అయితే సీమి రసి వస్తుంది. కానీ ఫుడ్ ఎందుకు వస్తుందని గట్టిగా అడిగితే, మేము గట్టిగా అడిగితే ఆరో రోజు ఏడో రోజు చెప్పారు సార్ వాళ్ళు, ఆపరేషన్ ఫెయిల్ అయింది, మళ్ళీ రీ ఆపరేషన్ చేయాలి అని చెప్పి. మేము అన్నాం కూడా, సార్ మేము తలకు మించి తలపాగేసాము, ఇప్పటికే చాలా డబ్బు ఖర్చు పెట్టాము సార్, ఆపరేషన్ ఫెయిల్ అవుతుంది. ఫస్ట్ సార్ ఆపరేషన్ అయినప్పుడు కూడా మేము ఆపరేషన్ చేసాం, 3.5 లీటర్లు సీమ్ వచ్చింది అన్నారే తప్ప ఆ సీమ్ కూడా మాకు చూపించలేదు సార్. సీమ్ చూపించలేదు, ఆ బాడీలో ఏం తీశారు, ఏ పేక్ కట్ చేశారు అనేది కూడా మాకు ఏం చూపించలేదు. తీసుకొచ్చి జనరల్ వార్డులో వేసారు. 3 డేస్ బాగానే ఉంది. Fourth day discharge, fourth day కానీ ఫిఫ్త్ డే కానీ డిశ్చార్జ్ ఇచ్చేసిన తర్వాత మళ్ళీ రీ ఆపరేషన్ మేము గట్టిగా అడిగితే మా వాళ్ళందరినీ తెలిసిన పెద్దవాళ్ళందరినీ తీసుకొచ్చి అడిగితే అప్పుడు ఆపరేషన్ ఫెయిల్ అయ్యింది, మీరు ఒక్క రూపాయి కూడా పెట్టొద్దు, మేమే తీసుకుంటాం, మేమే అంతా ఇనిషియేట్ తీసుకుంటాము, ఇనిషియేట్ అంతా మేమే తీసుకుంటాం, మేమే తీసుకొని మీకు ఆపరేషన్ చేస్తాం, ఏమీ కాదు, 80% అయితే బాగుంటుందమ్మా, ఎక్కడో కానీ ఇబ్బంది పెడితే బాడీ సహకరిస్తే అని అన్నారు.
వాళ్ళే చూసుకున్నాం.
తర్వాత ఆపరేషన్ అయిన తర్వాత 2 డేస్ మధ్యలోనే ఉంటాడమ్మా, మధ్యలో మళ్ళీ బయటకు వస్తే ఇదే ఇదే అని చెప్పారు. ఆపరేషన్ స్టార్ట్ చేద్దామన్న అప్పుడు ఎవరికి కూడా ఇంటిమేట్ చేయకోకుండా ఫస్ట్ ఆపరేషన్ చేసిన 15 కుట్లు కూడా పొద్దున్న 10 గంటలకు వదిలేసి ఇప్పేసి సాయంత్రం 4:30 వరకు పేషెంట్ని అలాగే వదిలేశారు సార్. నార్మల్గా మనకి చిన్న గాయం తగిలి ఆ కుట్లు విడిపోతే విత్ ఇన్ స్పామ్లో అది స్పిల్ అయిపోతుంది, మనకి ఇన్ఫెక్షన్ స్ప్రెడ్ అయిపోద్ది కదా. ఇక్కడ నుంచి ఇక్కడ దాకా 15 స్టిచ్చెస్ వేసి పొద్దున్న 10 గంటల నుంచి 4:30 వరకు వదిలేశారంటే ఏం చేద్దామని వదిలేశారు.
ఆపరేషన్ అయిన తర్వాత పేషెంట్ని వెంటిలేషన్ మీద ఎందుకు తీసుకొచ్చారు? పేగ పోనీ వాళ్ళు అన్నట్టు పేగ ఆపరేషన్ అనుకుందాం, పేగ ఆపరేషన్కి పేషెంట్ని వెంటిలేషన్ మీద తీసుకొస్తారండి? వెంటిలేషన్ మీద తీసుకొచ్చారు. ఆ రోజు ఆపరేషన్ జరిగిన 3 నైట్ ఎర్లీ మార్నింగ్ 3 అనగా 3 వరకు బాగానే ఉంది. 3:30 నుంచి హార్ట్ బీట్ హెవీగా పెరిగిపోతుంది, సివియర్గా ఉంది అంటే మళ్ళీ హుటాహుటిగా వచ్చాం. ఆ రోజు కూడా 11 గంటలకు వెళ్ళాం సార్. 11 గంటలకు వెళ్తే బాగానే ఉందమ్మా అని అన్నారని చెప్పి వెళ్ళామని మూడింటి తర్వాత కాల్ వస్తే మళ్ళీ మళ్ళీ వచ్చాం. వచ్చిన తర్వాత మీరు ఫస్ట్ అయితే సీరియస్గానే ఉందమ్మా, మేము లాస్ట్ మినిట్ వరకు మేము వదలం, లాస్ట్ మినిట్ వరకు హోప్ వదలం, మేము ట్రై చేద్దాం, తర్వాత మీ ఇది అని అంటే 11 గంటలకు డాక్టర్ వచ్చి మీరు అనుకున్నంత సీరియస్గా ఏం లేదమ్మా, అవుట్ ఆఫ్ డేంజరు, బాగానే ఉంది, మత్తు విరగడానికే చూస్తున్నాం, మనం మత్తు విరిగి బయటకు వస్తే మనలోకి వస్తే బాడీ రియాక్షన్ ఇచ్చే ఛాన్సెస్ ఉన్నాయి అని చెప్పాను అన్నారు. సరే ఈవినింగ్ 6 తర్వాత నుంచి కొంచెం కంట్రోల్లోకి వచ్చాడమ్మా అని చెప్పారు. 7 తర్వాత మేము అందరం వెళ్ళాం సార్. కొంతమంది వెళ్ళారు, వాళ్ళ నాన్నగారు వెళ్ళి గణేషు గణేషు అని పిలిస్తే పలికారు. పలకడం, కాలు చేతులు ఆడించడం, వెళ్ళి కళ్ళెత్తి చూడడం, అంతా బాగానే ఉంది, పోనీలే బాగుంది అని చెప్పి అదే హ్యాపీగా ఉన్నాం కొంచెం. వండిన తర్వాత మమ్మల్ని పంపించలే, నన్ను పేషెంట్ వాళ్ళ అమ్మని పంపించలే. పంపించకపోతే మేము రాత్రి 10 వరకు ఇక్కడే ఉన్నాం. రాత్రి 10 వరకు ఇక్కడ ఉన్నప్పుడు 10కి కూడా వెళ్ళి మేము చూసాం, గణేషు గనిబాబు గనిబాబు అని అంటే పలికాడు, కళ్ళు తెరిచాడు, చిన్నగా తెరిచి తల ఊపాడు, కాళ్ళు చేతులు కదిపాడు, అంతా బాగానే ఉంది. బయటకు వచ్చాం. వదినేమో పోనీలేమ్మా బాగానే ఉందని 10కి వెళ్ళాం సార్. ఇక్కడి నుంచి బయలుదేరి ఇంటికి వెళ్ళేటప్పుడు మేము 11:30 అలా అయ్యింది. 12:30 1 గంట మధ్యలో ఫోన్ వచ్చింది చచ్చిపోయాడని. నిన్న సాయంత్రం 3 గంటలకి మత్తులో నుంచి బయటకు వస్తే మనకి బాడీ రియాక్షన్ ఇస్తుందమ్మా బాగానే ఉంటుందన్న పేషెంట్కి రాత్రి 12 గంటలకి మీరు ఎందుకు మళ్ళీ మత్తిచ్చారు, ఎవరిని సంప్రదించి ఇచ్చారు?
ఫస్ట్ ఎంత కట్టారు? ఇప్పుడు చచ్చిపోయిన తర్వాత ఏమైనా కట్టమన్నారు?
ఇప్పటికి ఇంకా ఏం చెప్పలేదు సార్. ఇప్పుడు వరకు మాకైతే 5-6 లక్షలు అయింది, 5-6 లక్షలు అయింది.
ఇప్పుడు వరకు అయింది. మేము పేషెంట్ మీరు అనుమతి ఇచ్చారు చూడడానికి?
లేదు సార్, నిన్నంతా అయితే వాళ్ళే చాలా బ్రతిమలాడాం మేమైతే, కనీసం చూడడానికి కూడా వద్దమ్మా డాక్టర్ గారు ఉన్నారు మమ్మల్ని తిడతారు, ఇన్ఫెక్షన్స్ అయిపోతాయి.
ఇప్పుడు కూడా మీరు చూడలా?
ఇప్పుడు కూడా అంటే ఇందాక వెళ్ళాం సార్ ఒకసారి, అయితే 1 గంటకి చనిపోయారు అనగానే మేము 1:30కి వచ్చాం సార్. 1:30కి రాగానే అక్కడ ఉన్న కాంపౌండర్స్ మొత్తం వీళ్ళందరూ ఏంటంటే ఆఫీస్ బాయ్ అదే స్టాఫ్ బాయ్స్ ఉంటారు కదా, వాళ్ళు ఏమంటున్నారంటే ప్యాక్ చేసేమా అమ్మ తీసుకెళ్ళిపోతారా, ప్యాక్ చేసేమా తీసుకెళ్ళిపోతారా అని అంబులెన్స్ రెడీ చేశారు. ప్యాక్ చేసి పెట్టేయడానికి అదేమైనా లగేజ్ బ్యాగ్ సార్ వాళ్ళు ప్యాక్ చేసి పంపించేసేయడానికి? లోపలికి చూడడానికి మనిషిని ఇవ్వలేదు. నార్మల్ డెత్ అయిన పర్సన్ అయినా సరే ప్రాసెస్ జరగడానికి 2-3 అవర్స్ పట్టిద్ది. డాక్టర్ వచ్చి సమాధానం చెప్పాలి. రాత్రి 1 గంటకి చనిపోయిన మనిషిని ఇప్పుడు ఎంత అవుతుంది సార్ టైము? 10 అవుతుంది. కనీసం ఇప్పుడు.